అం అం. హర హర మహాదేవ్. ప్రేమస్వర దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ శుభ ఆశీస్సులు. రక్ష రక్ష మహాదేవ్. మూలము ఏమిటి? మూలాధారం అంటే ఏమిటి? సహస్రారము అంటే ఏమిటి? నాలుగు వేదాలు, అష్టాదశ పురాణాలు, భూమి మీద ఉన్న అన్ని భాషలకి మూలం ఏమిటి చెప్తారా? మనం చదువుకునేటప్పుడు ఆలు చదువుకుంటాం, ఆ నుంచి క్షా వరకు చదువుకుంటాం. ఆ నుంచి క్షా వరకు చదువుకుని ఒకటో తరగతి దగ్గర నుంచి పదో తరగతి దాకా చదువుతాం. అలాగే డిగ్రీలు, పట్టాలు, పిహెచ్డీలు, డాక్టరేట్ దాకా కూడా చదువుతాం. మీరు డాక్టరేట్ దాకా వెళ్ళినప్పటికి కూడా అన్నిటికీ మూలం అక్షరాలే. అన్ని భాషలకి, ఏడు కోట్ల మహామంత్రాలకి, నాలుగు వేదాలకి, అన్నిటికీ మూలం ఆ నుంచి క్షా వరకు ఉన్నటువంటి అక్షర సముదాయమే తప్ప మరొకటి లేదు, రాదు. మరి మీరు ఆ మూలాన్ని పట్టుకోవట్లేదు, మూలాధారాన్ని పట్టుకోవట్లేదు, దాన్ని వదిలేస్తారు. ఇప్పుడు ఏం చదువుతారు? డిగ్రీలో ఉన్నాం, లేదా అది చదువుతున్నాం ఇది చదువుతున్నాం అనుకోండి, అది చూస్తాం. కానీ ఇప్పుడు నిజంగా కంప్యూటర్ చదివి రోజు లక్ష రూపాయలు సంపాదించేవాడికన్నా సరే ఆలు అప్పచెప్పమంటే అప్పచెప్పలేడు. ఈ రోజుని మూలాన్ని మర్చిపోయారు, మిమ్మల్ని మీరు మర్చిపోయారు. మీ ఆధారాన్ని పట్టుకోండి. మీ నాడులకి, దశ మహావిద్యలకి, సృష్టి చరాచరానికి ఆధారం, పంచభూతాలకి, గ్రహ నక్షత్రాలకి, మీ సప్త ధాతువులకి, సప్త సాగరాలకి, సప్త దీపాలకి, అన్నిటికీ మూలాధారం అక్షర సముదాయం. ఆ అనే అక్షరం shiva, ఆ అనే అక్షరం అమృతం, ఆ అనే దీర్ఘం ఆకర్షణ శక్తి. ఈ రెండిటి యొక్క రహస్యమే నీ జీవితం. ఆ అంటే అమృతం, అమృతం అంటే అమృతేశ్వరి, అమృతేశ్వర, చావులేనిది, నశించనిది. shiva నీ సహస్రారం. ఆ అనే దీర్ఘం ఆకర్షణ శక్తి నీ మూలాధారం. ఈ రెండిటినీ కలిపేదే శివశక్తుల యొక్క సంయోగం. అం అనే శబ్ద తరంగం వలన నీ సహస్రారం ఓపెన్ అవుతుంది. అం అని చేసే శబ్ద తరంగం వలన నీ మూలాధారం ఓపెన్ అవుతుంది. ఆ అనేది బేసి ఏకత్వం, ఆ అనేది సరి అనేకత్వం. ఈ రెండు కలిపేదే అర్ధనారీశ్వర తత్వం. ప్రాణ సాధన చేయడం ద్వారా అమృతాన్ని వర్షింపచేసుకుని అమృతాన్ని సేవించి మృత సంజీవిని విద్యగా నువ్వు స్వరయోగం వలన, మంత్రదీక్ష వలన, సాధన ఎలా చేయాలి నేర్చుకోవడం వలన మన జన్మ సార్థకం అవుతుంది. ఇలాంటి అద్భుతమైన విద్య నేర్చుకోవడానికి అర్హత కావాలి, త్యాగం కావాలి, భక్తి కావాలి, నమ్మకం కావాలి, ఆశ్రయించుడు కావాలి. గురువుని ఆశ్రయించాలి. పూర్వకాలంలో చక్రవర్తులు ఆశ్రమాన్ని, గురువుని, శిష్యుల్ని పోషించేవారు. అప్పుడు గురువు అందరికీ సేవ చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఈ కలియుగంలో అప్పుడు కనుకే ధర్మం మూలం జగత్ అన్నారు. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఈ కలియుగంలో ఈ ఈ సమయంలో పోషించేవాడు లేడు, ఆశ్రయించేవాడు లేడు. స్వార్థం, వ్యాపారం, దైవం పేరిట, గురువు పేరిట, రాజకీయాల పేరిట వ్యాపారం. కనుక ధనం మూలం జగత్ అయిపోయింది. అయినా సద్గురువులు మిమ్మల్ని అనుగ్రహించడానికి దక్షిణ మాత్రమే కోరుకుంటున్నారు, ఫీజు కోరుకోవట్లేదు. అది కూడా త్యాగం చేయనప్పుడు మీకు ఇంకా అర్హత రాలేదు. ఆగండి, దక్షిణ సంపాదించిన తర్వాతే, మీకు త్యాగం వచ్చిన తర్వాతే విద్య నేర్చుకోండి. అంతేగాని మీ మనసుకు నచ్చినట్టుగా వాచా వేదాంతం చేయకండి. అనుష్ఠాన వేదాంతానికి రండి ముందు. నిజం చెప్పేవాడికి భయం లేదు, భయపడేవాడు నిజం చెప్పడు. నిజం చెప్పేవాడు, సత్యాన్ని పలికేవాడు గట్టిగా చెప్తాడు. అబద్ధం ఆడేవాడు, మోసం చేసేవాడు, స్వార్థం చూసేవాడు నసుగుతూ మాట్లాడ్డాడు. దక్షిణ లేనిది, త్యాగము లేనిది ప్రకృతి నుంచి, భగవంతుడి నుంచి, సమాజం నుంచి ఏ ఒక్కరు ఈ రాజు వరకు సాధించింది లేదు. త్యాగం కావాలి, త్యాగం కావాలి. త్యాగము లేని కారణంగానే రాజకీయంగాను ఆధ్యాత్మికంగాను స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మాయలు జరుగుతున్నాయి. ఒకనాడు యాభై సంవత్సరాల క్రితం రాజకీయంగా ధన సంపాదన కోసం, వ్యాపారం కోసం ఆంధ్రప్రదేశ్లో ధవళేశ్వరం బ్రిడ్జి వాటర్ బాంబు పెట్టి లీక్ చేశారు. ఆ ధవళేశ్వరం బ్రిడ్జి కట్టడానికి, ఆనకట్ట కట్టడానికి కోట్ల రూపాయలు కొన్ని సంవత్సరాలు రాజకీయ ఉపాధి, ప్రజా ఉపాధి కూడా జరిగింది రాజకీయం. అలాగే ఈ రోజుని ఈ మధ్యకాలంలో నలభై సంవత్సరాల క్రితం ఒక మహానుభావుడు, ఒక సద్గురు హృదయపూర్వకంగా లక్ష మందికి నారాయణ మంత్రం చేసి ఒకే పందిరిలో ఒకే సమయంలో అందరూ కూడా అన్నం కలిపి నారాయణ అర్పణం చేసి లక్ష మంది ఒకేసారి భోజనం చేస్తే అన్నదానం ఎంత గొప్పగా ఉంటుందని సంకల్పం చేశాడు ఆ మహానుభావుడు. అదే సమయంలో రామ జన్మభూమికి ప్రజలందరూ, మహాత్ములందరూ రామనామం, రామనామ ఇటుకలు శిరస్సు మీద పెట్టుకుని ఊరంతా ఊరేగించి మంగళవాద్యాలతో మహాత్ములు ఎందరో మంది రామనామ ఇటుకలు రామ జన్మభూమికి పంపించారు. అలాంటి అవకాశాల్ని, మహాత్ముల యొక్క అవకాశాల్ని రాజకీయమైనటువంటి దేవుడి పేరు చెప్పి, గురువుల పేరు చెప్పి సమాజంలో బడాచోర్లు ఆ గురువు గారు, ఈ గురువు గారు, ఆ దేవుడు, ఈ దేవుడు అని అన్నదానానికి, ఆలయ నిర్మాణాలకి ప్రజల దగ్గర సొమ్ము వసూలు చేసి గమ్యస్థానం చేరడానికి సగమే వెళ్ళింది, మిగతా సగం వాళ్ళ వెళ్ళకెళ్ళింది. అందులో అధర్మం ప్రవేశించింది. అందుకని ధర్మకార్యం నెరవేరలేదు. నువ్వు హృదయపూర్వకంగా చెప్పింది కూడా నిన్ను ఆశ్రయించినటువంటి సమాజం మాయా స్వార్థం ఉంది కాబట్టి నువ్వు చేసిన సంకల్పం ఓడిపోయావు. లక్ష మందికి భోజనం పెట్టాలని సంకల్పించిన మహానుభావుడు లక్ష మందికి సరిపడగా పందిరి వేశాడు, వాలంటీర్లను ఏర్పాటు చేశాడు. అరవై ఎకరాల పొలంలో నూట ఎనిమిది దంపతులకి పాదపూజ, నూట ఎనిమిది కన్యలకు పూజ, నూట ఎనిమిది బాల పూజ, సువాసిని పూజ, నూట ఎనిమిది సాధు పూజ. అలాంటి సమయంలో కూడా ఈ స్వార్థం వలన ఆ నూట ఎనిమిది సాధువుల్లో ఒక మహానుభావుడు, ఒక సిద్ధ పురుషుడు, పన్నెండు సంవత్సరాలు సేవ చేసినటువంటి ఒక శిష్యుడు కూడా అక్కడికి వెళ్ళారు. అరవై ఎకరాల పొలంలో నూట ఎనిమిది యజ్ఞగుండాల మయ్యాన్న ఆ గురు శిష్యులు ఉన్నారు. అలాంటి ధర్మకార్యం కూడా ఎక్కడి నుంచి వచ్చిందో తుఫాన్. అరవై ఎకరాల పొలంలో వండిన అన్నము పందరులు అన్ని జలపాతమైనవి. ఒక హృదయపూర్వకంగా చెప్పినటువంటి ఒక మహాత్ముని యొక్క సంకల్పం స్వార్థపరుల యొక్క విషయం వలన ప్రకృతి అంగీకరించలేరు. ఎలా ఆ గురు శిష్యులు ఉదాహరణకి అలా ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది జరుగుతుందో. పడుకోవడానికి అవకాశం రాలేదు, భోజనం చేయడానికి అవకాశం రాలేదు, ఆకలి బాధతో ఉన్నారు. అలా ఎంతమంది స్వార్థపరుల యొక్క త్యాగములైనటువంటి వారి యొక్క అధర్మ పాలన వలనే గురువులు, మహాత్ములు, సిద్ధపురుషులు చేసే సంకల్పాలు కూడా ఆటంకాలు వస్తున్నాయి ఈ కలియుగంలో. కారణం స్వార్థం, తన పరభేదం. అలాగే ఆ గురు శిష్యులు యజ్ఞం పాడైపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తున్నారు. తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేటప్పుడు వారు అంతర్ముఖంగానే ఉన్నారు. ఎప్పుడు ఆ గురు శిష్యులు ఎప్పుడు కూడా బయటికి ఎప్పుడు వెళ్ళలేదు. అలాంటి అమాయకులైనటువంటి మహాత్ములు గురు శిష్యులు వారిద్దరినీ కూడా ఒక భవంతులో కూర్చోబెట్టారు. తీసుకెళ్ళిన పది మంది కూడా రాత్రి నుంచి ఆకలిగా ఉన్నారు గురువుగారు, శిష్యుడు ఆకలిగా ఉన్నారు. ఆ భవంతి ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. సోఫాలో కూర్చోబెట్టారు. అప్పుడు గురువుగారికి ఆకలేస్తుందిరా నాన్న, ఇడ్లీ తెచ్చిపెట్టరా అన్నారు. అతనికి ఏమీ తెలియదు. నాలుగు ఇడ్లీ తీసుకొచ్చి గురువు గారికి ఇచ్చారు. గురువుగారు తిని ఆకలి తీర్చుకున్నారు. ఒక గంట పోయిన తర్వాత ఈ పది మంది ఆ భవంతి నుంచి పైన మెట్లు దిగుతూ పళ్ళు కొట్టుకుంటూ కిందకు వస్తున్నారు. ఏమిటి అని విచారణ చేస్తే అదే హోటల్ కూడా, అది హోటల్ అన్న సంగతి కూడా గురువుకి శిష్యుడికి కూడా తెలియదు. ఒక్కసారి ఆలోచించండి, తీసుకెళ్లిన గురువు గారిని శిష్యుడికి వాళ్ళు ఇచ్చిన మర్యాద, బడాచోర్లు, సాధు హింస జరిగిందా లేదా అక్కడ? సాధు హింస వంశహాని, భక్తుల యొక్క హింస వంశహాని, అదే ఆనాడు అక్కడ జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో తమిళనాడులో జగద్గురు యొక్క కన్నీరు ఉప్పెనే వచ్చింది. సాధు హింస, పరిశుద్ధమైన మనసు, పవిత్రమైన మనస్సు, త్యాగము, గురుభక్తి, సర్వధర్మ సమన్వయం, స్వధర్మ రక్షణ చేయాలి అంటే మీలో త్యాగం కావాలి. కోటీశ్వర యోగం కావాలన్నా, మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలన్నా గురువుని ఆశ్రయించండి. సద్గురు మహాత్ములు ఎంతో మంది ఉన్నారు, ఆశ్రయించండి, సేవించండి. సేవ అనే మాట మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడరాదు. జ్ఞానం ఉండి మాట్లాడండి. త్యాగం, ప్రేమ. ఒక బిడ్డని కనాలంటే తల్లి ఎంత బాధపడి కష్టాన్ని అనుభవిస్తేనే కానీ ఒక చక్కని బిడ్డ చేతికి రాడు. ప్రకృతి అంతా కూడా ఎంతో కష్టపడితేనే కానీ మనకి అంతమైన శక్తి పడలేదు. ఎన్నో జన్మలు కష్టపడినటువంటి తపస్సుని మీకు దారపోయాలంటే గురువుకున్నటువంటి త్యాగబుద్ధిని కూడా గుర్తించలేనటువంటి అజ్ఞానులు ఈ ప్రపంచంలో ఉన్నారు. ఎంతసేపు సులువుగా వచ్చేయాలి, అన్ని లాభం సంపాదించాలి. ఎలా వస్తాయి? నీకు త్యాగం లేకుండా నీకు మహిమ ఎలా జరుగుతుంది? శ్రీరామకృష్ణులు చెప్పారు, నేను భగవంతుని చూస్తే నువ్వు భగవంతుని చూస్తావు. ఏది కావాలంటే అది సాధించవచ్చును. ఏది జరగాలన్నా ఏది చేయాలన్నా నీ భుజాల మీదే బాధ్యత ఉందని స్వామి వివేకానంద చెప్పారు. అట్లాంటి దివ్య సందేశం మీ అందరూ భారతమాత బుద్ధు బిడ్డలుగా ఉండాలంటే ఆశ్రయించండి, సేవించండి. త్యాగంతోనే ఏదైనా సాధించగలం. అదే ప్రేమ.
నిజం చెప్పడం నిష్ఠూరగా ఉండవచ్చును, కష్టంగానూ ఉండవచ్చును, కానీ నిజం ఎప్పుడూ కూడా నిజమే. ధర్మం ఎప్పుడు ధర్మమే. ధర్మం వర్ధిల్లుగాక, సర్వధర్మ సమన్వయం వర్ధిల్లుగాక, స్వధర్మ రక్షణ సిద్ధించుగాక. అందరూ కూడా జ్ఞానవంతులు, విద్యావంతులు, ధనవంతులు, ఆరోగ్యవంతులుగా ఉందురుగాక. అందరూ కూడా పదహారు సంవత్సరముల వయసు వచ్చిన తర్వాత స్త్రీలు పురుషులు కూడా ఈ ప్రాణ విద్య నేర్చుకోవడం వలన సకాలంలో అన్ని సాధించగలుగుతారు. అలాగే ప్రతి విద్యాలయంలో ఈ ప్రాణ సాధన, స్వరయోగం ఏడవ తరగతి నుంచి కూడా నేర్పేటటువంటి గురువుల్ని ప్రతి విద్యాలయంలో టీచర్గా వేసి ఉద్యోగాలు ప్రత్యేకించి ఇప్పుడు దాకా మీరు చదువుతున్న చదువులకి విలువలు కావాలి. మీ దేశాన్ని మీరు రక్షించాలి, మీరు స్వాతంత్రంగా ఉండాలి. అపనమ్మకాలతో కాకుండా, మూఢనమ్మకాలతో కాకుండా ఎరుకతో మీ జీవితాలను సరిదిద్దుకోవడానికి ప్రతి ఒక్క విద్యాలయంలో స్వరయోగం నేర్పేటటువంటి గురువులు, నేర్చుకునేటటువంటి విద్యార్థులు ఉండి తీరాలి. హర హర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్.